టారిఫ్లు వేయడం నీకే వచ్చా, మేం కూడా వేస్తామంటుంది చైనా. అమెరికా విధించిన రెసిప్రోకల్ టారిఫ్కు కౌంటర్గా 34% పన్ను అమెరికా ఉత్పత్తులపై వేసింది. విదేశాలను కంట్రోల్ చేసేందుకు టారిఫ్ పెంపును ఆయుధంగా వాడుకున్న ట్రంప్కు చైనా షాక్ ఇచ్చినట్టయింది. చైనా వస్తువులపై 34% సుంకనాలు విధిస్తూ అమెరికా తీసుకున్న నిర్ణయానికి గట్టిగా కౌంటర్ ఇచ్చింది. దీంతో అమెరికాకు గట్టి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ట్రంప్ టారిఫ్ల ఒత్తిడిలో ప్రపంచ దేశాలు రెండు రకాలుగా స్పందిస్తున్నాయి. కొన్ని దేశాలు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా తిరిగి టారిఫ్లు విధించడానికి రెడీ అవుతుంటే, మరికొన్ని మాత్రం తగ్గేదే లేదని రివర్స్లో టారిఫ్లు విధిస్తున్నాయి. భారత్ టారిఫ్లను తగ్గించి అమెరికాతో సమస్య లేకుండా చూసుకునే ధోరణిలో ఉంది. కానీ చైనా మాత్రం ట్రంప్ బెదిరింపులకు లెక్క చేసేది లేదంటుంది. అమెరికా దిగుమతులపై 34% సుంకనాలు వేస్తున్నట్లు చైనా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 10 నుంచి టారిఫ్ పెంపు అమల్లోకి వస్తుందని తెలిపింది. అమెరికా బెదిరింపులకు కౌంటర్గానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చైనా వెల్లడించింది. ట్రంప్ నిర్ణయాలు అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలకు విరుద్ధమని చైనా ప్రభుత్వం వాదిస్తుంది. చైనాలో టారిఫ్ చట్టం, కస్టమ్స్ చట్టం, విదేశీ వ్యాపార చట్టం, అంతర్జాతీయ వాణిజ్య నిబంధనల ప్రకారం ఈ పన్నుల పెంపు చేస్తున్నట్లు పేర్కొంది. అయితే చైనాకు ఇప్పటికే బయలుదేరిన అమెరికా సరుకులు మే 13 లోపు చేరుకుంటే వాటిపై ఈ సుంకనాల పెంపు ప్రభావం ఉండదని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఇదే సమయంలో అమెరికాలో వాణిజ్య చర్చకు కొనసాగుతాయని చైనా ప్రభుత్వం వెల్లడించింది. చర్చల ద్వారా సమస్య పరిష్కరించుకుంటామని తెలిపింది. చైనా నిర్ణయంపై అమెరికా ప్రభుత్వం ఆగ్రహంగా ఉంది. అయినా తాము మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధాన్ని చైనా అంతే దూకుడుగా కౌంటర్ ఇవ్వడం ట్రంప్ సర్కారుకు మంట పుట్టిస్తుంది. అమెరికా చైనాపై గతంలో విధించిన 20% టారిఫ్, లేటెస్ట్గా విధించిన 34%ని కలిపి 54% పన్నులు చైనా ఉత్పత్తులపై వేసినట్టయింది.